జై కిసాన్, జై కిసాన్.
భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. తీవ్ర అనారోగ్యంతో గురువారం రాత్రి ఢిల్లీలోని ఎయిమ్స్లో చేరిన ఆయన పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచారు. ఆయన వయసు తొంభై రెండు సంవత్సరాలు. మన్మోహన్ సింగ్ దేశ విభజనకు ముందు పాకిస్తాన్లోని పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున జన్మించారు. విభజన సమయంలో ఆయన కుటుంబం భారత్కు వచ్చేసింది. మన్మోహన్ సింగ్కు భార్య, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అయిన మన్మోహన్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ల పాటు ప్రధానమంత్రిగా వ్యవహరించి యూపీఏ ప్రభుత్వాన్ని నడిపించారు. పదమూడవ భారత ప్రధానిగా వ్యవహరించిన మన్మోహన్ సింగ్ దేశంలోనే గొప్ప ఆర్థికవేత్తల్లో ఒకరిగా పేరు పొందారు. దేశంలో అనేక ఆర్థిక సంస్కరణల రూపకర్తగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఐదు మధ్య కాలంలో ఆయన Reserve Bank of India R B I గవర్నర్గా వ్యవహరించారు. ముప్పై మూడేళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగిన మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల నాలుగు మధ్య రాజ్యసభలో విపక్ష నేతగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరు మధ్య పివి నరసింహారావు హయాంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు. అనేక సంస్కరణలతో దేశ పురోగతికి బాటలు వేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో ఉత్తమ ఆర్థిక మంత్రిగా యూరోమనీ అవార్డు అందుకున్నారు. రెండు వేల పదిలో ఆయనను వరల్డ్ స్టేట్స్మెన్ అవార్డు వరించింది. మన్మోహన్ యూజీసీ చైర్మన్గాను వ్యవహరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇస్రో శాస్త్రవేత్తలతో మన్మోహన్ సింగ్ సమావేశమయ్యారు. అప్పటి ఆ సమావేశంలో అబ్దుల్ కలాం కూడా ఉన్నారు. ఒకరు రాష్ట్రపతి, ఇంకొకరు ప్రధానమంత్రి అవుతారని అప్పుడు ఎవ్వరూ ఊహించి ఉండరు. ప్రపంచ ప్రఖ్యాత ఫోర్బ్స్ మ్యాగజైన్ అత్యంత శక్తిమంతుల జాబితాలో మన్మోహన్కు స్థానం లభించడం విశేషం. తన సుదీర్ఘమైన కెరియర్లో ప్రణాళిక సంఘం డిప్యూటీ చైర్మన్గాను సేవలందించారు. ఆయనకు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పద్మవిభూషణ్ ప్రదానం చేశారు. రెండు వేల పదిహేడులో ఆయన ఇందిరాగాంధీ బహుమతి కూడా అందుకున్నారు. మరోవైపు మన్మోహన్ మృతి పట్ల అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సంతాపాన్ని ప్రకటించారు. ఈ మేరకు వైట్ హౌస్ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. మన్మోహన్ పార్థివ దేహాన్ని ఈ ఉదయం ఆయన నివాసం నుంచి ఏఐసిసి ప్రధాన కార్యాలయానికి తరలించారు. మన్మోహన్ పార్థివ దేహానికి రాష్ట్రపతి, ప్రధాని, కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, వివిధ రాష్ట్రాల సీఎంలు, ఆర్థికవేత్తలు, మేధావులు ఘనంగా నివాళులర్పించారు. కేంద్ర ప్రభుత్వం వారం రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటించింది. అన్ని కార్యక్రమాలను రద్దు చేసుకుంది. అధికారిక లాంఛనాలతో ఇవాళ ఆయనకు అంత్యక్రియలు జరిగాయి.
జై కిసాన్, జై కిసాన్.